తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. ముస్లిం మైనార్టీస్కి సంబంధించి ఏదైతే వెనకబడినటువంటి వర్గం ఉందో దూదేకులకు సంబంధించి ఇదే నూర్ బాషా ఫౌండేషన్ గత కొన్నేళ్ల నుంచి వీళ్ళు స్ట్రగుల్ చేస్తూనే ఉన్నారు. దాదాపు ఒక 55 ఏళ్ల సంవత్సరాల నుంచి ఈ వెనకబడిపోయినటువంటి ఈ కుటుంబాలు ఆర్థికంగా సామాజికంగా ముందుకు రావాలని చెప్పేసి విద్యాపరంగాను రాజకీయ పరంగాను అన్ని రంగాలలో వెనకబడినటువంటి ఈ వర్గానికి సంబంధించి రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్పొరేషన్ స్థాయికి తీసుకొచ్చారు. ఏదైతే వీళ్ళు ఒక ఫెడరేషన్గా గత కొంతకాలం నుంచి నడుస్తూ ఉన్నారు, దాని మీద ఫైట్ చేస్తూ ఉన్నారు, వారిని కాస్త కార్పొరేషన్గా తీసుకొచ్చింది ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దానికి హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి నూర్ బాషాకు సంబంధించి సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో దానికి సంబంధించి వారు ఎటువంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదం చేసినటువంటి ఈ విషయంపై వారి కార్యాచరణ ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ ఫెడరేషన్ కాస్త కార్పొరేషన్గా మార్చుతున్నారు. ఎప్పుడైతే 2009 నుంచి మీరు దీనికి సంబంధించి స్ట్రగుల్ చేస్తూనే ఉన్నారు. సో ఎట్టకేలకి ఆమోదం వచ్చింది. సో దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
చాలా సంతోషంగా ఉంది. నేను తెలుగుదేశం పార్టీ నూర్ బాషా సాధికార కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యూత్ ప్రధాన కార్యదర్శిగా, నూర్ బాషా యూత్ ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. చాలా సంతోషం. మాకు జీవో నెంబర్ 1793 అంటే 23/9/1970లో మమ్మల్ని నూర్ బాషా దూదేకులుగా అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక జీవో పూర్వకంగా ఇచ్చింది. అప్పటి నుండి దాదాపుగా 50 స్వతంత్రం వచ్చి 55 సంవత్సరాలు వచ్చినా కూడా క్యాబినెట్లో మాకు ఇంకో కొత్త జీవో వస్తుంది అంటే అది ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారి దయ వల్ల, ఆ అల్లా యొక్క ఆశీస్సులతో నిన్న క్యాబినెట్లో మా నూర్ బాషా దూదేకుల కార్పొరేషన్గా చేయటం చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషం వ్యక్తం చేస్తూ నా ఒక్కడి సంతోషంగా కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా 20 లక్షల మంది ఈ నూర్ బాషా పేద కుటుంబాల సభ్యునిగా కూడా నేను మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ మంత్రివర్గ సభ్యులకు, అదేవిధంగా మాకు సహకరించినటువంటి మా నసీర్ అహ్మద్ గారు, మా తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారికి, మా ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారికి, మా మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఈ 20 లక్షల కుటుంబాల తరఫున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాను సార్.
సార్, ఇప్పుడు దీనికి సంబంధించి ఏదైతే దూదేకులకు సంబంధించి చాలామంది వెనుకబడిన కుటుంబాలు చాలా సఫర్ అవుతున్న పరిస్థితి, ఉద్యోగ పరంగా కానీ లేదంటే వాళ్ళకి ఆర్థికంగా స్థిరత్వం లేకపోవడం కానీ, దానికి సంబంధించి ఎటువంటి కార్యాచరణ ఉండబోతుంది?
సార్, మాకు ఈ కార్పొరేషన్ వచ్చింది అంటే ఈరోజు మేము విద్యాపరంగా చాలా వెనకబడి ఉన్నాం.
ఈ కార్పొరేషన్ ద్వారా రుణాలు వచ్చాయనుకోండి, మేము ఆర్థికంగా బలపడతాం, సామాజికంగా ముందుకెళ్తాం. ఈరోజు మా ఆడపిల్లలు ఉన్నారండి. మా ఆడపిల్లలు విద్యాపరంగా చాలా వెనకబడి ఉన్నారు. మేము కూడా ఈ కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకొని, అసలు రుణాలు తీసుకోవడం ఈ నూరు భాషలకు ఎంతవరకు తెలియదండి. ప్రభుత్వ పరంగా, ఆర్థిక సమస్య పరంగా ఆర్థికంగా ఎదగాలి అంటే ప్రభుత్వ రుణాలు ఎంతవరకు ఎవరూ తీసుకోలేదు. మా వాళ్ళంతా గ్రామ స్థాయిలో ఉంటారు. గ్రామ స్థాయిలో ఉండటం వల్ల ఈరోజు మా వాళ్ళు చాలా వెనకబడిపోయి ఉన్నారు. సామాజికంగా వెనకబడి ఉన్నారు, రాజకీయంగా వెనకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. మేము ఈ నూర్ బాషా కార్పొరేషన్ వచ్చిన తర్వాత ఈ సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు 100 కోట్లు కేటాయిస్తూ ఉన్నారు. 5 సంవత్సరాల్లో 500 కోట్లు కేటాయిస్తారు. 500 కోట్లు కేటాయించడం వల్ల దాదాపుగా మా దృష్టిలో ఒక కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా దాదాపుగా 5,000 కుటుంబాలు లబ్ధి పొందుతాయి. అప్పుడు మా పిల్లలు విద్యాపరంగా ముందుకెళ్తారు. ఈరోజు ఒక ఉదాహరణ చెప్తానండి. ఈరోజు చౌదరీస్ ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు. వాళ్ళు ఈ మా ముస్లిమ్స్ అంటే ముస్లింలో ఉన్నటువంటి ఈ వెనకబడిన కులం కంటే 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు ముందున్నారు. అంటే వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకోవడం వల్ల, ఆర్థిక పరిపూర్ణత సృష్టించుకోవడం వల్ల, వ్యాపారాలు చేయడం వల్ల వాళ్ళు ఆర్థికంగా ముందుకెళ్ళారు. మా వాళ్ళు ఈరోజు గ్రామ స్థాయిలోనే పొలం పనులు చేసుకుంటూ, సైకిల్ పంచులు రిపేర్లు వేయించుకుంటూ, చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇప్పుడిప్పుడే కొంచెం చదివించుకుంటున్నారు. మాకు కూడా ఆర్థిక పరిపూర్ణత వస్తే మా పిల్లల్ని బాగా చదివించుకుంటాం. మా పిల్లల్ని కూడా మేము ఆడపిల్లల్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. ఈరోజు ఉదాహరణ చెప్తానండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా మైనార్టీలకి సొంత భవనం లేదండి. ఒక సొంత భవనం లేదు. మాకు వక్ఫ్ బోర్డు స్థలాలు వేల ఎకరాలు ఉన్నాయి. కానీ ఈ మైనార్టీ పిల్లలకి ఎక్కడ కూడా ఒక సొంత భవనం లేదు, సొంత స్థలంలో సొంత భవనం లేదు. కాబట్టి మేము ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ముందుకు వెళ్ళాలి అంటే ముందు మేము మాకు ఈ కార్పొరేషన్ ద్వారా రుణాలు వస్తే ఎంతో కొంత, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు వస్తే ఏ నూర్ బాషా కుటుంబ సభ్యుడు కూడా ఏదో మైనార్టీ లోను ద్వారానో బీసీ లోను ద్వారానో కుల మతాలకు అతీతంగా ముందుకెళ్తూ మంచితనంగా ఉంటూ కొద్దో గొప్ప లబ్ధి పొందారు. కానీ 1% కూడా లబ్ధి పొందలేదండి. దేవుడి దయ వల్ల, అల్లా దయ వల్ల ఈ కార్పొరేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు తొందరగా ఈ కార్పొరేషన్ అమల్లోకి తీసుకొచ్చి దీనికి చైర్మన్ని, డైరెక్టర్లను నియమిస్తే దాదాపుగా సంవత్సరం అయిపోయిందని, ఇంక 4 సంవత్సరాలు ఉంది. మేము చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, తొందరగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా మీ P4లో భాగస్వాములు చేస్తారని చెప్పేసి ఆ అల్లాని ఆశిస్తున్నాం సార్. మరి లోకేష్ గారికి కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాం, యువత నైతికంగా అభివృద్ధి చెందినప్పుడే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది సార్. మీరు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. మా యందు దయ ఉంచి మీరు మరొక్కసారి ఈ నూర్ బాషా కార్పొరేషన్ గురించి ప్రత్యేకంగా ఒక ప్రత్యేకత చూపించి తొందరగా అమలు చేసి దీనికి కార్పొరేషన్ నిధులు కేటాయించేసి ఆర్థికంగా మమ్మల్ని నిలదొక్కునేలా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మమ్మల్ని రాజకీయంగా గుర్తించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. మొట్టమొదట 1999లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి మా రాష్ట్ర నాయకులు నాగుల్ మీరా గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఫస్ట్ గుర్తించింది కూడా మా తెలుగుదేశం పార్టీ. తర్వాత అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్గా చమన్ సాహెబ్ గారిని గుర్తించి ఒక జిల్లా పరిషత్కి చైర్మన్ చేసింది కూడా మా తెలుగుదేశం పార్టీ, మా రాష్ట్ర అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా మొట్టమొదటి మేయర్ని కూడా ఈ తెలుగుదేశం పార్టీ ద్వారానే మా పేద జాతి నుంచి కూడా ఏలూరు మేయర్ నూర్జహాన్ గారిని కూడా మమ్మల్ని గుర్తించి మేయర్ని చేశారు. అంతేకాకుండా పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా 2014వ సంవత్సరం తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత మా రాష్ట్ర నాయకులు జనాబ్ కె నాగుల్ మీరా గారిని పోలీస్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. అంతేకాకుండా ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా కూడా ఈ జాతిని కూడా గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వల్ల మేము ఈరోజు ఎన్నో తెలుగుదేశం పార్టీలో ఎన్నో పొందాం. మొట్టమొదట ఫెడరేషన్ కేటాయించింది కూడా ఈ తెలుగుదేశం పార్టీ, 40 కోట్లు కేటాయించింది కూడా ఈ తెలుగుదేశం పార్టీనే. అంతేకాకుండా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద నూర్ బాషా కుటుంబ సభ్యుడు ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఈ తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో కూడా మా ఉనికిని, మా జాతి యొక్క ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ప్రతి నూర్ బాషా కుటుంబంలో ఒక విశ్వాసం కలిగించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్తున్నాను. ఎందుకు గర్వంగా చెప్పుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా మమ్మల్ని మేము ఒకటే కోరుకుంటున్నాం, నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఒకటే కోరుకుంటున్నాం, మాకు చట్టసభల్లో ఒక అవకాశం కల్పించండి. మమ్మల్ని అవకాశం కల్పిస్తే ఇంకా మమ్మల్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు. మా పిల్లల్ని విద్యాపరంగా ఎదగడానికి మీరు అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా 20 లక్షల కుటుంబాలు కూడా మన పార్టీ వైపు, మీ నాయకత్వం వైపు ముందుకు చొరవ చూపుతారని చెప్పి ఆశిస్తూ మాకు కార్పొరేషన్కి త్వరగా నిధులు కేటాయించి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మా పిల్లల విద్యాభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి మరొక్కసారి ఈ సుమన్ టీవీ తరఫున మీ అందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో చూశారు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఆమోదం చేసినటువంటి నూర్ బాషా ఫెడరేషన్ కాస్త కార్పొరేషన్గా మార్చింది. సో దానివల్ల ఆర్థికంగా వెనకబడినటువంటి ఏదైతే నూర్ బాషాకి సంబంధించినటువంటి ఏదైతే కుటుంబాలు గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. వాళ్ళు ఆర్థికంగాను రాజకీయంగాను స్థిరత్వం లేకపోవడం, చదువు పరంగాను విద్యలో కూడా వెనకబడిపోతున్నారు. సో ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఆమోదం కాస్త ఈ ఫెడరేషన్ నుంచి కార్పొరేషన్కి మారినటువంటి ఈ కార్పొరేషన్లో వచ్చినటువంటి నిధుల వల్ల ఆ కుటుంబాలన్నీ లాభపడతాయని, మేము సామాజికంగా ఒక స్థాయిలోకి వస్తామని చెప్పేసి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.